నెల్లూరు జిల్లా సంగం మండలం తిరుమలతిప్ప ఎస్టీ కాలనీలో డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఇద్దరు సీఐలు, నలుగురు ఎస్ఐలు, 45 మంది సిబ్బంది ముమ్మర కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సుమారు 400 ఇళ్లను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి అనుమానాస్పద వ్యక్తుల వివరాలు, నేరాలకు పాల్పడిన వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. పలు వాహనాలను తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు. సరైన పత్రాలు లేని 40 బైకులు, 6 ఆటోలు సీజ్ చేశారు. అనంతరం కాలనీ వాసులకు రోడ్డు భద్రత, నేరాల నియంత్రణ, మహిళల రక్షణ చట్టాలపై డీఎస్పీ వేణుగోపాల్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కార్డన్ సెర్చ్ నిరంతరం కొనసాగుతుందని అన్నారు. మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మన సంగం మండలం తిరుమల తిప్ప ఎస్టీ కాలనీ ప్రాంతంలో కార్డన్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇద్దరు సిఐలు, 5 మంది ఎస్ఐలు, 45 మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్యంగా ఏమిటంటే ఏదైనా అసాంఘిక కార్యక్రమం ఇవాళ జరుగుతున్న వాళ్ళ సమాచారం పైన దాదాపు 400 ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. ఒక 40 మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. 6 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన పత్రాలు కానీ కాగితాలు కానీ ఉన్నాయా లేవో వెరిఫై చేస్తాము. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్నా కానీ, ఏదే మహిళలకు సంబంధించిన నేరాలు పాల్గొన్నా కానీ, ఏదే లా అండ్ ఆర్డర్ విషయాలు ఉన్నటువంటి వారిని కానీ అందరినీ కూడా వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే భాగంగా ఇక్కడ కాలనీ వాసులందరికీ కూడా ఈ రోడ్డు భద్రత గురించి, మహిళలపై నేరాలు జరగకుండా చూసే విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పోక్సో యాక్ట్ సంబంధించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలంటే గాంజా లాంటి దారిన పడకుండా అందరినీ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది.